Eroje amavasya, అందులోనూ గురువారము రాత్రి 12 లోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ ఒక్కటి పెట్టి చూడండి. మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో పాల పొంగులాగా ధనం కూడా పొంగుతూ వస్తుంది. అంటే మన ఇంట్లో పాలు పొంగితే ఎంత శుభకరం అని మనం నమ్ముతామో అలానే గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాము. ఎందుకంటే మనం గ్యాస్ పొయ్యి కింద పెట్టే వస్తువులు అన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. ఇక ఈ amavasya రోజు రాత్రి సమయాల్లో అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని మనకు శాస్త్రంలో తెలుపబడినది. అందుకే ఈరోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టి చూడండి. సహజంగా మనకు శాస్త్రాలు పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే వంటగది అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వంటగదిలో అమ్మవారు ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే వంటగదిని ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుతూ ఉంటాము, ఉంచాలి కూడా. లక్ష్మీదేవి వంట రూమ్ని ఎంత నీటిగా ఉంచితే, వంట రూమ్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచితే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. ఎప్పుడూ కూడా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే వంటగదిలో పోపులు కూడా అయిపోకుండా చూసుకోవాలి. ముఖ్యంగా పసుపు, ఉప్పు, అలానే పోపు వస్తువులు, అలానే పిండి, బియ్యం, నీటి కుండ. మనం వంట రూమ్లో నీటి బిందెని కానీ కుండని కానీ ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడు నిండుగా నీరుని నింపి ఉంచాలి. అలానే రాత్రి నిద్రించే సమయంలో వంట రూమ్ని చాలా క్లీన్గా చేసుకోవాలి. రాత్రి భోజనం తర్వాత మిగిలిన అంట్లు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా శుభ్రం చేసి నిద్రించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి ధనాన్ని మనకు అందజేస్తుంది అని, మన సంపదను పెంచుతుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక అంతేకాకుండా amavasya రోజు కొన్ని చేయవలసిన పనులు ఉంటాయి. అవి ఏంటి అంటే ముఖ్యంగా దానం. లక్ష్మీదేవి పేదవారికి దానం చేస్తే వారిపైన ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం ఉంచుతుంది. లక్ష్మీదేవి వారి వెంటే ప్రతి పనిలో కూడా విజయాన్ని కలిగేలాగా చేస్తుంది. అమ్మవారికి దానం చేసేవారంటే ఎంతో ఇష్టం. అలానే ఆకలితో ఉన్నవారికి అన్నదానం, పేదవారికి వస్త్రదానం, అలానే మీరు ఒక్క రూపాయి దానం చేసినా సరే ఈ amavasya రోజు అంటే ఈ రోజు ఒక్క రూపాయి అయినా సరే దానం చేస్తే అది కోటి రూపాయలు దానం చేసినంత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. సహజంగా శాస్త్రపరంగా దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మీరు ఈ amavasya రోజు ఏదైనా సరే మీకు తోచింది, మీకు నచ్చింది ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. మీ చేత్తో మీరు ఎవరికి ఏది దానంగా ఇచ్చినా, ముఖ్యంగా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానాన్ని, అలానే వస్త్రదానాన్ని, ఏదైనా నూతన వస్త్రాన్ని కానీ, లేకపోతే ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువుని కానీ, లేదా ఆవుకి అయినా సరే ఆవుకి కూడా మీరు ఏదైనా ఆహారంగా పెట్టవచ్చు. ఇలా amavasya రోజు ప్రత్యేకించబడి ఆహారాన్ని కానీ, లేదా వస్తువుని కానీ, వస్త్రాన్ని కానీ దానం చేయడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ amavasya రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఉప్పుని తీసుకొని ఉప్పుని ఏదైనా గాజు పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ రాళ్ళ ఉప్పుని వేసి ఆ ఉప్పుని ఏదైనా ఒక మూలన ఉంచి ఆ ఉప్పుని మరుసటి రోజు తీసుకొని వెళ్ళి పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వెయ్యండి. ఇలా కొన్ని నియమాలను పాటిస్తూ ఉండడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళదు. ఒకవేళ మీ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా పూర్తిగా పొందగలుగుతారు. ఇక మన వంట రూమ్ విషయానికి వస్తే ఎప్పుడూ కూడా వంట రూమ్ని నీట్గా ఉంచాలి. వంట అయిన తర్వాత వెంటనే స్టవ్ని కూడా నీట్గా శుభ్రంగా తుడిచివేయాలి. అలానే ఈ పరిహారం చేసే సమయంలో మీ వంట రూమ్లో ఎలాంటి చెత్త చెదారం, అలానే వంట రూమ్లో స్టవ్ దగ్గర ఎలాంటి చెత్త కానీ నీట్గా లేకపోవడం కానీ ఉండొద్దు. చాలా పరిశుభ్రంగా చేసిన తర్వాతే ఈ పరిహారాన్ని పాటించాలి. లక్ష్మీదేవి శుచి శుభ్రత ఉన్న దగ్గరే ఉంటుంది. అలాంటిది లక్ష్మీదేవికి శుచి అన్న శుభ్రత అన్న చాలా ఇష్టం. సువాసన అంటే కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఇక ఈ amavasya రోజు అంటే ఈ రోజున లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే పరిహారం ఏంటి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఈ పరిహారం సాయంత్రం 6 దాటిన తర్వాత రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఈ amavasya గడియల్లోనే చేసుకోవాలి. అలానే ఈ పరిహారానికి కావలసినది ఒక రావి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు, అలానే పచ్చ కర్పూరం, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం బియ్యం పిండి ఈ పరిహారం కోసం కావాలి. అయితే పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక శుభ్రంగా కడిగిన రావి ప్లేట్ని కానీ లేదా ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకోండి. స్టీల్ ప్లేట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీకు ఫలితం అనేది రాదు. అయితే రావి లేదా ఇత్తడి ప్లేట్ని శుభ్రంగా కడిగి దానిని తీసుకోవాలి. ఆ ప్లేట్లో ముందుగా చిటికెడు పసుపుని వేయండి. చిటికెడు కంటే ఎక్కువ వేసినా పర్లేదు. అలానే ఇంకో చిటికెడు కుంకుమను వేయండి. అలానే పచ్చకర్పూరాన్ని పొడిలాగా చేసి పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. అలా వేసిన తర్వాత మీరు ముందుగా గ్యాస్ స్టవ్ కింద శుభ్రం చేసుకొని బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గుని వేయండి. ఆ పద్మ ముగ్గులో కూడా పసుపు, కుంకుమ అలానే పచ్చకర్పూరాన్ని మధ్యలో వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ని ఆ ముగ్గు పైన పెట్టండి. మీ గ్యాస్ స్టవ్ కింద ముగ్గు పైన పెట్టండి. అలానే ఆ ప్లేట్లో ఒక రూపాయి కాయిన్ని కూడా ఉంచండి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. పచ్చకర్పూరం వాసనకి లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఖచ్చితంగా మీరు వంటగదిని శుభ్రం చేయడం, అలానే గ్యాస్ చుట్టూ కూడా శుభ్రం చేయడం మర్చిపోవద్దు. ఇలా చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లేచి అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసుకొని నీట్గా కడిగి మీరు పూజ గదిలోనైనా ఉంచుకోవచ్చు, లేదంటే డబ్బుని దాచే ప్రదేశంలో అంటే బీరువాలో కూడా ఉంచుకోవచ్చు. అలానే పచ్చకర్పూరం ఈ పొడిని అంతా కూడా నీటిలో సింకులో వేసేయండి.
ఆ తరువాత లక్ష్మీదేవిని దీపం ధూపం నైవేద్యంతో పూజించండి. అంటే ఉదయం ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం ఖచ్చితంగా చేస్తూ ఉంటుంది. ఇలా ప్రతి అమావాస్యకి మరియు పౌర్ణమికి అలానే ముఖ్య తిథి వారాల్లో కూడా చేసుకోవచ్చు. పచ్చ కర్పూరం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది అంటారు. పచ్చ కర్పూరం యొక్క సువాసన అమ్మవారికి చాలా ప్రీతికరమట. అందుకే ఇలా చేస్తే మన ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడూ కూడా ఉంటాయి. ధనానికి లోటు అనేదే ఉండదు. అవసరానికి తగినట్టుగా డబ్బులు ఎప్పటికప్పుడు అందుతూనే ఉంటాయి. ఇక ఎలాంటి ఆర్థికపరమైన సమస్యలు అయినా అనారోగ్యపరమైన సమస్యలు అయినా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి కటాక్షం లేకపోతే ప్రతి సమస్య కూడా ఎదురవుతూ ఉంటుంది. ఇలా అమ్మవారి కటాక్షం కోసం ప్రతి amavasya పౌర్ణమి రోజులో చిన్న చిన్న పరిహారాలను పాటించడం వల్ల మన చుట్టూ మన కంటికి కనిపించని నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోయి దైవశక్తి అనేది మన ఇంట్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.